హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మన వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా గోబీ ఆలు కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా తయారు చేసుకున్నప్పటికీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ కర్రీని మనం అన్నం, చపాతీ, పుల్కా దేనిలోకైనా చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో వేడి నీళ్ళు మరిగించాలి. అందులో కొంచెం సాల్టు, పసుపు వేసి కాలీఫ్లవర్ని మీడియం సైజులో కట్ చేసుకుని వేసుకోవాలి. కాలీఫ్లవర్ వేసిన తర్వాత స్టవ్ కట్టేసుకుని వీటిని వేడి నీళ్ళలో 5 నిమిషాల పాటు అదేవిధంగా ఉంచేయాలి. 5 నిమిషాల తర్వాత ఇప్పుడు కాలీఫ్లవర్ని వేడి నీళ్ళ నుంచి తీసి పక్కన పెట్టుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉంచకూడదండి. ఎక్కువసేపు ఉంచితే మరీ మెత్తగా అయిపోతాయి. ఒక 5 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ప్లేట్లో తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక 1 స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలను గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో 2 టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే కాలీఫ్లవర్ ముక్కలను కూడా వేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, 5 నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడు ఇందులో తొక్క తీసి కడిగి ఉంచుకున్న బంగాళదుంపను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకొని మూత పెట్టి మరో 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. బంగాళదుంపలు కాస్త మగ్గిన తర్వాత ఇందులో 1 స్పూన్ కారం, అర టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్టు వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకొని మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో 5 నిమిషాల పాటు వీటన్నింటినీ మగ్గించుకోవాలి. చూడండి, 5 నిమిషాలు అయిన తర్వాత ఇవన్నీ బాగా మగ్గాయి. కావాలంటే మీరు బంగాళదుంప మెత్తగా ఉడికిందో లేదో కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 1 గ్లాస్ వాటర్ని వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. కర్రీ అనేది మీకు మరీ పలచగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువగా వేసుకోవాలి.
పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత ఇవన్నీ బాగా ఉడికాయి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడరు, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుని మొత్తం అంతా కలుపుకొని 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. 2 నిమిషాల తర్వాత చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. కర్రీ దగ్గర పడింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీరని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకొని స్టవ్ కట్టేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరంగా ఉండే ఆలు గోబీ కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇది అన్నంలోకే కాదండి, చపాతీ, రోటీ, పుల్కా దేనిలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ కర్రీని ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.